కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకుతుందనే వార్తతో పౌల్ట్రీ రైతులు అప్రమత్తమయ్యారు. కోళ్లకు వ్యాధి సోకకుండా జాగ్రత్తలు పాటిస్తున్నామని చెప్తున్నారు. బర్డ్ ఫ్లూ సోకుతుందనే వార్తలతో పౌల్ట్రీ రైతులు ఆందోళన చెందుతున్నారు. అంతంత మాత్రంగా ఉన్న పరిశ్రమ దీంతో కష్టాల ఊబిలో కూరుకుపోయిందని చెబుతున్నారు. అయితే 3 నెలల పాటు చికెన్ తినొద్దని అధికారులు చేస్తున్న హెచ్చరికలపై వారు మండిపడుతున్నారు. దీనిపై తూర్పుగోదావరి జిల్లా నుంచి మా కరస్పాండెంట్ ఉదయ్ మరింత సమాచారం అందిస్తారు.
పౌల్ట్రీ రైతులకైతే కోలుకోలేని దెబ్బ తగిలింది. కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతుందనే వార్త వీరికి ఆశనిపాతంలా తగిలింది. ఇప్పుడిప్పుడే కష్టాల కడల నుంచి తేరుకుంటున్న పౌల్ట్రీ రైతులు ఈ సీజన్లో కొంత లాభం సంపాదించవచ్చని ఆశతో కష్టాలను ఓర్చి ఈ పౌల్ట్రీ ఫారంలను అయితే నడుపుతున్నారు. అటువంటి సమయంలో ఈ బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందుతుందనే వార్త వారికి తీవ్ర ఇబ్బందులను గురిచేస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈ చికెన్ 3 నెలల పాటు తినొద్దని అధికారులు చెప్తున్న మాట, అలాగే ప్రజల్లో కూడా బర్డ్ ఫ్లూ వ్యాప్తి అనే విషయంపై కూడా ప్రజలు కూడా అప్రమత్తమయ్యారు. అసలు బర్డ్ ఫ్లూ అనేది వ్యాప్తి చెందుతుంది, ఎలా వ్యాప్తి చెందుతుంది, అసలు ఈ పౌల్ట్రీ ఫారం పరిస్థితి ఎలా ఉందనేది మనతో మాట్లాడండి పౌల్ట్రీ రైతులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు అసలు ఈ పౌల్ట్రీ పరిశ్రమ అనేది కష్టాల్లో ఉందని చెప్తున్నారు. తీవ్ర నష్టాలకు వచ్చి అప్పులు చేసి పౌల్ట్రీ ఫారం నడుపుతున్నామని చెప్తున్నారు. అటువంటి సమయంలో మీరు కొద్దో గొప్ప ఈ కష్టాల నుంచి బయటకు ఎక్కుదామన్న సమయంలో ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనే వార్త మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా ఉంది పరిశ్రమ?
పరిశ్రమ అయితే ఏమీ బాగోలేదండి. పరిశ్రమ ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఫీడ్ కాస్ట్ పెరిగిపోవడం, తర్వాత ఏమో ఎగ్ రేట్ లేకపోవడం, అది దానికి తోడుగా ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల మొత్తం కోళ్ళు బయటికి వెళ్ళవు, గుడ్లు బయటికి వెళ్ళవు. మా వరకు బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ లేకపోయినప్పటికీ చాలా ఆ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంది. కొన్ని సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తున్నా ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది, కానీ ఏం ముందుకెళ్ళట్లేదు, ఏమీ పెద్ద ఉపయోగం లేదండి.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పౌల్ట్రీ ఫారం రన్ చేస్తున్నారు?
1993లో స్టార్ట్ చేశాను అండి. అప్పటి నుంచి కూడా ఇదే ఇలాగ మొన్నటి వరకు కూడా క్లోజ్ చేసి ఈ మధ్యనే రీసెంట్గా మళ్ళీ ఓపెన్ చేసాం.
ఎందుకు క్లోజ్ చేశారు?
నష్టాలు భరాయించలేక దాని గురించి గవర్నమెంట్ కూడా ఏమైనా శ్రద్ధ తీసుకుండి పౌల్ట్రీ ఫార్మర్స్కి ఏమన్నా సబ్సిడీ రూపంలో ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు 3 నెలల పాటు చికెన్ తినొద్దు, గుడ్డు తినొద్దు అని అధికారులు చెప్తున్నారు. అసలు ఈ మరి 3 నెలల పాటు ఈ పరిశ్రమ కానీ ఇక్కడ ఉన్న కోళ్ళు కానీ అసలు వీటి పరిస్థితి ఏంటి? అసలు
కోడిగుడ్డు తినకూడదనేది కరెక్ట్ కాదండి. ఎందుచేత అంటే 100 డిగ్రీస్లో మనం బాయిల్ చేసుకుని తింటాం కాబట్టి చికెన్ కానీ ఎగ్ కానీ 100% తినచ్చు, దాంట్లో ఏ విధమైన ఇబ్బంది ఉండదండి.
అంటే ఇప్పుడు పెరవల్లో మొదటిమొదటిగా బర్డ్ ఫ్లూ అనేది గుర్తించారు అధికారులు. దాన్ని అక్కడ చనిపోయిన కోళ్లను దూరంగా తీసుకెళ్ళి అక్కడ కన్నం చేస్తున్నారు. అంటే గొయ్యి తీసి బ్లీచింగ్ పౌడర్, సున్నం అది వేసి పూడ్చిపెడుతున్న పరిస్థితి. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? అసలు కోళ్ళకి ఏ విధమైన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ఆరోగ్య పరిస్థితి అయితే కొన్ని పౌల్ట్రీస్లో బాగోలేదండి. ఇక్కడైతే మాత్రం మాకు ఏరియాలో బాగానే ఉంది, కొన్ని చోట్ల బాగోలేదు. ఎక్కడ ఏ పౌల్ట్రీలో అయినా సరే ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఖననం చేయడం అంటే గొయ్యి తీసి కప్పెట్టడం కానీ లేకపోతే కాల్చివేయడం కానీ చేస్తే మంచిదండి. బయట ఎక్కడ పడేయకూడదు కోళ్ళని.
మీ దగ్గరికి ఎవరైనా అధికారులు వచ్చారా? వచ్చి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఈ కోళ్ళని రక్షించుకోవాలని నేను చెప్పడం జరిగిందా?
మా పౌల్ట్రీ ఇండస్ట్రీస్ నుంచి వచ్చిందండి.
ఏమని చెప్పారు?
ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, ఎలా స్ప్రే చేయాలి, ఎలా బ్లీచింగ్ చల్లడం, తర్వాత గుల్లముగ్గు బ్లీచింగు, తర్వాత స్ప్రే కూడా 3 రకాలు, రోజుకు ఒక రకం స్ప్రే చేయాలని, ఎవరిని లోపలికి బయట వాళ్ళు ఎవరిని అలౌ చేయొద్దని, ఉన్న వాళ్ళని శుభ్రంగా కాళ్ళు చేతులు మెడిసిన్ వాటర్తో కడుక్కుని లోపలికి పంపించాలని ప్రికాషన్స్ తీసుకోమని చెప్పారండి.
ఈ పరిశ్రమ అయితే ఇలా ఉంది. అసలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటి వరకు బర్డ్ ఫ్లూ అనేది కనబడలేదని చెప్తున్నారు. తమ కోళ్ళు అయితే ఆరోగ్యంగానే ఉన్నాయని చెప్తున్నారు. ఈ కోళ్లకు వచ్చే బర్డ్ ఫ్లూపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పౌల్ట్రీ పరిశ్రమ అధికారులు, వాళ్ళ యూనియన్ నేతలు కూడా వచ్చి తమకు వారికి కొన్ని సూచనలు కూడా చేశారని చెప్తున్నారు. అలాగే కష్టాల్లో ఉండి గత కొంతకాలంగా ఈ పరిశ్రమను మూసివేశామని, తిరిగి ఈ మధ్యనే పెట్టుబడులు పెట్టి ఈ పరిశ్రమను ఓపెన్ చేయడం జరిగిందని, కానీ ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది తమను తీవ్ర నష్టం చేకూర్చే విధంగా ఉందని ఆ యజమాని చెప్తున్నారు. ఇప్పుడు మరో చిన్న రైతు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, అసలు బర్డ్ ఫ్లూ ఏ విధంగా అసలు బర్డ్ ఫ్లూ అనేది వ్యాప్తి చెందుతుందని చెప్తున్నారు. ఇక్కడ మీ పౌల్ట్రీ పరిస్థితి ఏంటి? అసలు కోళ్ళు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? వాటికి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఒకవేళ 3 నెలల తర్వాత 3 నెలల వరకు ఈ ఎగ్ కానీ చికెన్ కానీ ప్రజలు తినకపోతే అసలు పౌల్ట్రీ పరిశ్రమ పరిస్థితి ఏంటి?
నమస్తే అండి. పౌల్ట్రీ పరిస్థితి అయితే ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ వల్ల ఎఫెక్ట్ అవుతుంది. మా ఫామ్ వరకు అయితే మా దగ్గర అన్నీ ఇప్పుడు యంగ్ బర్డ్సే ఉన్నాయి. ఈ డిసీజ్ బర్డ్ ఫ్లూ అనేది మెయిన్గా వచ్చేది ఓల్డ్ ఏజ్ బర్డ్స్కి బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ మా దగ్గర అన్నీ కూడా ప్రస్తుతానికి 22వ వారం, 23వ వారం కోళ్ళే ఉన్నాయి కాబట్టి ఈ వీటికి రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇవి పెద్దగా ఎఫెక్ట్ అవ్వవు.
తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ అనేది ఇప్పటివరకు కనిపించలేదని, కోళ్ళు అయితే ఇప్పటివరకు ఒకటి కూడా చనిపోవడం జరగలేదని రైతులు చెప్తున్నారు. మరోవైపు ఈ పౌల్ట్రీ ఫారం నుంచి యూనియన్ నేతలు కానీ వారి పెద్దలు కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ బ్లీచింగ్ కానీ తగిన రసాయనాలతో కూడిన కెమికల్స్ని అయితే స్ప్రే చేయాలని కూడా జాగ్రత్తలు చెప్పారని చెప్తున్నారు. ఈ కష్టాల కడల్లో ఇప్పటి వరకు ఈ కష్టాలను ఎదుర్కొని పౌల్ట్రీ పరిశ్రమను అయితే నెట్టుకుంటూ వస్తున్నామని, ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది తమకు తీవ్ర నష్టం చేకూరుతుందని కూడా రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తమ ఈ నష్టాల ఊబి నుంచి తమను గట్టెక్కించాలని కూడా వారు వేడుకుంటున్నారు. మరోవైపు 3 నెలల తర్వాత అంటే 3 నెలలుగా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ తీసుకోవద్దని అధికారులు చెప్తున్న మాటలో కొంత వాస్తవం లేదని, ఈ 100 డిగ్రీ సెల్సియస్ వద్ద చికెన్ కానీ ఎగ్ కానీ బాయిల్ చేసినప్పుడు అందులో ఉన్న మొత్తం ఈ వైరస్ అయితే సమూలంగా తుడిచిపెట్టుకుపోతుందని కూడా చెప్తున్నారు. ఒకవేళ కనుక తమకు ఈ బర్డ్ ఫ్లూ కనుక ఈ తమ కోళ్లకు తమ పరిశ్రమలో సోకినట్లయితే తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటామని ఇక్కడున్న రైతులు చెప్తున్న పరిస్థితి. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పెద్దాపురం నుంచి.